ప్రోగ్రెస్ రిపోర్ట్ మీద సంతకం చేయవా?
ఏయ్ వెళ్ళకూడమా, నాకు చదువు రాదనేగా.
చదువు రప్పదే అమ్మా, కుంకుమతో బొట్టు పెట్టుకుంటావుగా, అలానే వేలు మీద ఇంకేసుకుని కసాకన్నక్కాయి.
నిన్ను.
హాయ్ డాడీ, సంతకం చేయవా డాడీ?
తర్వాత వచ్చేస్తాను.
అమ్మా, మా టీచర్ చెప్పారు పోలీసుల దగ్గర దొంగల దగ్గర మాత్రమే గన్స్ ఉంటాయని. మరి నాన్న దగ్గర కానీ ఉందంటమ్మా. నాన్న పోలీసా దొంగ? చెప్పమ్మా, నాన్న పోలీసా దొంగ?
మీ నాన్న సిఐడి ఆఫీసర్ నాన్న. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, చివరికి మనకు కూడా. అందుకే ఇంతకాలం నీకు చెప్పలేదు.
డాడీ, మీరు సిఐడి ఆఫీసర్ అంట కదా? I'm proud of you daddy.
ఈ స్టాక్ అంతా మన స్టేట్ ఏజెన్సీలకి పంపొద్దు, నార్త్ ఇండియాకి పంపమని చెప్పాగా.
Yes sir.
ఇక్కడే అమ్మామనుకో మన కుర్చీ కింద మనమే కుంపటి పెట్టుకున్నట్టు అవుద్ది.
నిజమే సార్.
Good morning. ఏంటి జడ్జి తమ్ముడు ఇలా వచ్చావు?
ఏం లేదు గురు, ప్యాకెట్లో ముక్కలు రేసుల్లో గుర్రాలు మనల్ని బాగా మోసం చేశాయి. అందుకే అర్జెంటుగా ఓ పాతి లక్షలు కావాలి.
నీకు ఉద్యోగం ఇచ్చి ముప్పై వేలు జీతం ఇవ్వటమే దండగా. ఏదో మీ అన్నగాడు అడ్డదారిలో జడ్జి అయి మాకు హెల్పింగ్ గా ఉన్నాడు కదా అని తన మాట కాదనలేక.
హేమాద్రి, మా అన్న మాట కాదనకుండా నాకు ఉద్యోగం ఎలా ఇచ్చావో నా మాట కాదనకుండా ఆ పాతి లక్షలు నాకు ఇచ్చేయి. లేదనుకో.
లేదనుకో ఏం చేస్తావురా?
ప్రెస్ మీట్ పెడతాను, మన ఫ్యాక్టరీలో చాక్లెట్స్ ఎలా తయారవుతున్నాయో చెప్తాను.
ఎలా తయారవుతున్నాయి?
<laughs> ఆ చాక్లెట్స్ తిని పిల్లలు వాటికి బానిసలు అవడానికి మీరు హెరాయిన్ కలుపుతున్నారని, వాటి వల్ల కొందరు పిల్లలు అనారోగ్యంతో చస్తున్నారని, సిగరెట్లు, విస్కీ, బ్రాందీల కంటే కూడా ఈ చాక్లెట్స్ ప్రమాదకరమైనవని ప్రపంచానికి చెప్పానే అనుకో.
చాక్లెట్ వ్యాపారం చూడరా అంటే నా చాక్లెట్ మీద నాకే లెక్చర్ ఇస్తావరా? ఈ హేమాద్రి చాక్లెట్ పేరే he bad రా బ్యాడ్. రాయ్.
వీడు హైవేలో లారీ యాక్సిడెంట్లో పోయాడు, అర్థమైందా? క్లీన్ చెయ్యి.
రహీం, నీ భార్య గుండె నొప్పి తగ్గిపోయిందా?
తగ్గింది సాబ్. ఎవరు పట్టించుకోపోయినా సొంత మనిషి లెక్క నువ్వు దగ్గరుండి డాక్టర్ చూపించినావు సాబ్.
నయమైపోయిందని ఊరుకోక మందులు సరిగా వాడుతూ ఉండండి.
శివాజీ బాబు, నువ్వు బడా దిల్దార్ ఆద్మీ. నిన్ను నమ్ముకున్న వాళ్ళకి, ఆకలిని చేయాల్సిన వాళ్ళకి సహాయం చేస్తావు. అందుకే అల్లా నీ భార్య బిడ్డల్ని మంచిగా చూస్తాడు.
ఏ రహీం, ఖరాబ్ చెయ్యి.
క్యూ సాబ్?
నీ నమాజుకు టైం అయింది, నువ్వు మసీదుకి వెళ్ళు, నేను డ్రైవ్ చేసుకెళ్తాను.
డాడీ, మా స్కూల్లో నన్ను జూనియర్ క్రికెట్ టీమ్ కి కెప్టెన్ చేశారు.
Very good. అరే బేబీకి ఏమైంది? Baby baby.
నమస్తే శివాజీ గారు.
నమస్తే.
ఎవరి పాప, ఏం జరిగింది?
రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది. Please checkup doctor.
Same case. Sister, ఈ పేషెంట్ త్వరగా జనరల్ వార్డుకి తీసుకెళ్ళండి.
Okay doctor.
Doctor, బిడ్డలా నొరగలు కక్కుతూ పడి ఉంటే ఏ కంగారు లేకుండా సేమ్ కేసు అంటారేమిటి?
సార్ ప్లీజ్ నాతో రండి. చూడండి సార్.
ఓ my God, ఎంతమంది పిల్లలేండి డాక్టర్? ఇది వైరస్ వల్ల వచ్చే జబ్బా?
కాదు, పిల్లలు ఇష్టపడి తినే చాక్లెట్స్ ద్వారా వచ్చిన జబ్బు.
చాక్లెట్ల వల్ల వచ్చే జబ్బా?
అవును సార్, పిల్లలు ఆ చాక్లెట్స్కు బానిసలు అవ్వడానికి వాటిలో కలిపే మాదక ద్రవ్యాల వల్ల వచ్చే ప్రమాదం.
మరి ఆ విషయం పోలీసులు పట్టివచ్చుగా.
అంత ధైర్యం ఎవరికుంది? ప్రాణం అంటే ఎవరికైనా తీపే కదా సార్.
ఏమిటి సార్ మీరు మాట్లాడేది?
ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ ఎవరిదనుకున్నారు? మీదే, మీ శోభనాద్రి గారిది, మీ హేమాద్రిది.
హేమాద్రి ఎక్కడ?
నాలుగో నెంబర్ కూడా స్టాక్ చెక్ చేస్తున్నారు, ఫోన్ చేయమంటారా?
సార్ లోపలికి ఎవరిని రానివ్వతున్నారు.
హేమాద్రి,
హలో శివాజీ, ఏం కావాలి?
వెంటనే ఈ ఫ్యాక్టరీ మూసేయడం కావాలి.
నువ్వు చెప్పిన పని చేయడానికి నీ చేతి కింద మనిషిని కాదు, నీ కన్న ముద్ద పడేసే శోభనాద్రి గారి కొడుకుని, నీకు చిన్న బాస్ని.
షటప్! ఏ పాపం తెలియని దీపాలంటే పసిపిల్లలు ఎంతో మంది ఈ చాక్లెట్ తిని ఆసుపత్రి పాలవుతున్నారు. నీ సంపాదన కోసం వాళ్ళని చంపే అధికారం, హక్కు నీకు లేదు. వెంటనే వీటి తయారీ ఆప్ చేయి.
ట్రైన్ యాక్సిడెంట్లో జనాలు చచ్చిపోయారని ట్రైన్లో ఆపేయడం పిచ్చి పని కాదా? ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడి నుంచి బయలుదేరు. Just get out. ఏం చేస్తున్నావు?
పసివాళ్లు తినే చాక్లెట్స్ లో హెరాయిన్ కలపడానికి నీకు అసలు మనస్సు ఎలా వచ్చిందిరా? శివాజీ, నువ్వు ఆ గొడవను తగలబెట్టి ఎంతో మంది పిల్లల భవిష్యత్తును కాపాడి చాలా మంచి పనిచేశావు. I'm proud of you.
Thank you daddy.
అది యాక్సిడెంట్లో బూడిదైందని ఇన్సూరెన్స్ ఏర్పాట్లు చేయి. వెళ్ళు.
అలాగే.
ఏరా, నేనన్న మాటలకి నువ్వు బాధపడుతున్నావా?
నన్ను తిట్టిన దానికంటే ఆ శివాజీ గారిని పొగిడినందుకే నా బాధ. అవునులే, నీకు నాకంటే వాడంటేనే ఇష్టం, వాడంటేనే ప్రేమ, వాడంటేనే.
అదేం మాటలరా, విశ్వాసంగా ఉన్నంత మాత్రాన కుక్క కన్న బిడ్డ కంటే ఎక్కువ వదరా. నా మాట విను, వాడు నిన్ను నన్ను కాపాడుతూ ఉన్న కాపలా కుక్కరా. వాడి విశ్వాసాన్ని మనం ఉపయోగించుకోవాలి గాని వాణ్ణి దెబ్బ కొట్టి దూరం చేసుకోకూడదురా. హేమాద్రి, లోకంలో ఏ మనిషి అయినా ప్రేమించేది నా అన్నదాన్నే. నా రక్తం పంచుకు పుట్టావు, నీకంటే నాకెవ్వరూ ఎక్కువ కాదురా.
Magic touch, magic touch. Make me rich, make me rich. Music touch, music touch. Magic touch, magic touch. Let's just get together, baby, you and me.
ఇంకో రౌండ్ అయ్యరా.
రాయల్ ఛాలెంజ్ తాగేవాడివి మా హేమాద్రి వద్ద చేయగలపడం రాయల్ సెల్యూట్ తాగుతున్నావు. వితౌట్ వాటర్ వేసుకో.
So come into my life and just play with me. Magic touch, magic touch. Make me rich, make me rich. Music touch, music touch. Magic touch, magic touch.
Uncle uncle, daddy తాతయ్య ఎంత బాగా డాన్స్ చేస్తున్నారు చూడు.
పోరా.
Magic touch, magic touch. Make me rich, make me rich. Music touch, music touch. Magic touch, magic touch.
Ladies and gentlemen, I wish you all very very happy new year. జరిగిపోయిన సంవత్సరంలో మన వ్యాపారాలు వ్యవహారాలు చాలా చక్కగా జరిగాయి. అందుకు సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. కాకపోతే సంవత్సరం చివరిలో బాధ పెట్టే సంఘటన జరిగింది. మన జడ్జి గారి తమ్ముడు నాకు మన హేమాద్రి బాబుతో సమానమైన వాడు, భవిష్యత్తులో ఎంతో పైకి రావలసిన వాడు, అన్యాయంగా ఓ యాక్సిడెంట్లో చనిపోయాడు. అతని ఆత్మ శాంతించాలని మనందరం ఓ నిమిషం మౌనం పాటిద్దాం.
ఆవును చంపి చెప్పులు దానం చేయటం అంటే ఇదే. నా తమ్ముడు ఆత్మశాంతికి ఎవరూ ప్రేయర్ చేయక్కర్లేదు. మీరు బాధపడటం వల్ల నిజాలు బయటపడకుండా ఉండవు. శోభనాద్రి గారు, సగం జీవితం మీకోసం బతికాను. ఇప్పటికి అర్థమైంది మీరు మీ కుటుంబం ఎంతకైనా సిద్ధపడతారని. వృత్తికి నేను ఊళ్ళో ఎవరికి శిక్ష వేయాలన్నా మీ నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు, ఎవరు చంపారో నాకు తెలుసు.
సార్ రండి రండి వెళ్దాం.
వెళదాం, వెళ్ళటానికి కాకపోతే ఇక్కడ ఉండటానికి వచ్చానా? కానీ నా తమ్ముడిది యాక్సిడెంట్ కాదు, ఎవరు చంపారో నాకు బాగా తెలుసు. ఒక్కటి మాత్రం నిజం, నా తమ్ముడు చావుకి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను. ఉరికంబం ఎక్కించి తీరుతాను.
హేమాద్రి, రేపు జడ్జి గారింటికి వెళ్ళి పర్సనల్ గా సారీ చెప్పిరా. చెప్పింది వినపడిందా?
Okay okay.
Shivaji, హేమాద్రితో పాటు రేపు నువ్వు కూడా వెళ్ళిరా.
అలాగే డాడీ.
ఓం విఘ్నేశ్వరాయ, ఓం వినాయకాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం
పద్మ, దేవుడికి హారతి మరీ దగ్గరగా ఇచ్చావనుకో ఆ వేడికాయని జ్వరం వస్తుంది, జాగ్రత్త.
శివ శివ, దేవుడితో వేళాకోళం ఏంటండి?
నేను వేళాకోళం వాడింది నీతో. అది సరే, ఇంతకీ ఏమని మొక్కున్నావేంటి?
ఇంకేముంది, సుమంగళిగా మీ చేతుల్లో కన్ను మూయాలని.
ఒకవేళ నేనే నీ ఒళ్ళు పోయాననుకో?
శివ శివ, భార్యాభర్తలు అంటారు కాబట్టి ముందు భార్య పోవాలి.
మరి మొగుడు పెళ్ళాలని కూడా అంటారు కదా.
అబ్బా, మీరన్నిటికీ ఇలాగే మాట్లాడతారు. ఏమండి, నాదో చిన్న కోరిక.
ఇక్కడ బాగోదేమో బెడ్రూమ్లో.
ఛీ, అది కాదండి.
మరి
అది ఏమండి, నిన్న టీవీలో చూశాను, చనిపోయిన వాళ్ళ శరీరాలను తగలపెట్టకుండా ఆసుపత్రికి దానం చేస్తే అవి డాక్టర్ చదివే పిల్లలకి ఎంతగానో ఉపయోగపడతాయట. అంతేకాదు, కళ్ళు, కిడ్నీలు లాంటి అవయవాలు కూడా అవసరమైన వాళ్ళకి పనికొస్తాయటండి.
ఇంతకీ నువ్వేం చెప్పదలుచుకున్నావే?
అది నేను పోయాక నా శరీరాన్ని బూడిదపాలు చేయకుండా ఆసుపత్రికి ఇచ్చారనుకోండి, నేను చచ్చి కూడా ఉపయోగపడినట్టుంటుంది.
ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకు. నాకు కోరుకుంది చెప్పనా?
ఏంటది?
పద్మ, కలిసి ఎలా బ్రతికామో అలాగే కలిసి చావాలని. కానీ దేవుడు మగవాళ్ల పక్షపాతి, ముందుగా మగవాళ్ళని తీసుకెళ్తుంటాడు.
శివ శివ, లేవండి, ముందు టిఫిన్ పెడతాను.
హలో
శివాజీ, ఆ ఇంటికి నిన్ను వెంట పెట్టుకు వెళ్ళమంటే ఒంటరిగా వెళ్ళిపోయాడు హేమాద్రి. వాడి గురించి నీకు తెలుసు కదా?
అర్థమైంది, బయలుదేరుతున్నాను.
అరే నాన్న సిఐడి ఆఫీసర్ కదా, దొంగలు పట్టుకోవడానికి వెళ్తున్నాడు రా. మనం కూడా రహస్యంగా కార్లో వెళ్ళి చూసొద్దామా? అమ్మో నాకు భయం, నేను రాను. అయితే నేను వెళ్ళొస్తా. ఒరే అన్నయ్య ఆగరా.
ఓకే ఓకే, జరిగిందేదో జరిగిపోయింది. I'm sorry.
ఏయ్, సారీ అంటే సరిపెట్టుకోవటానికి జరిగింది మర్డర్, నా తమ్ముడు మర్డర్. నిన్ను, నీ మనుషుల్ని, నీ బాబుని ఎన్ని కేసుల నుంచి తప్పించాను విశ్వాస ఘాతకులారా.
ఏంటో నువ్వు చెప్పేది? విశాల్ నాన్నగారు వెళ్ళిన కారులో దాక్కున్నాడా?
అవునమ్మా.
ఏయ్, నువ్వు న్యాయాన్ని బజార్లో అమ్ముతుంటే మేము డబ్బులు పోసి కొనుక్కున్నాం. దానికేదో పెద్ద ఉపకారం చేసినట్లు కబుర్లు చెప్తావే. పాతిక లక్షలు ఇమ్మని నీ తమ్ముడు నన్ను బ్లాక్మెయిల్ చేశాడు రా.
చేస్తే చంపేస్తావా? నా తమ్ముడిని హత్య చేసి నిన్ను వదిలిపెట్టను. ఏ అడ్డొచ్చినా సరే నీకు ఉరి శిక్ష పడక తప్పదు.
నువ్వెప్పుడో చేస్తావురా, కానీ ఇప్పుడే నీకు మరణశిక్ష విధిస్తున్నారు.
హేమాద్రి, హేమాద్రి నువ్వు వెళ్ళిపో.
హలో,
నేనండి పద్మని మాట్లాడుతున్నాను. మన విషయాన్ని మీ కారుకి వచ్చాడంట.
హేమాద్రి, వీడు విశాల్ పొరపాటు నా కారులో వచ్చేశాడు.
ఇక్కడ చూసింది ఎక్కడా చెప్పడుగా.
హేమాద్రి, వీడు నా కొడుకు.
పండి పండి, ఇది అందుకులుండే ఇల్లు. పండి.
రే విశాల్, ఏం చేస్తున్నారు నువ్వు?
నువ్వు నన్ను ముట్టుకోవద్దు. నువ్వు నాకు చెప్పే అన్ని అబద్ధాలు.
విశాల్, నేను చెప్పేది విను. ఏ ఏం చేస్తున్నావురా విశాల్?
నాన్న పోలీసు కాదు, సిఐడి కాదు, మనుషులు చంపేవాడు.
అది కాదురా విశాల్.
నువ్వేం చెప్పినా వినను.
అయ్యో రే, ఏంటన్నా నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా నీకు?
నువ్వేం చెప్పొద్దు, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు. నాన్న మంచివాడు కాదు, నాన్న మనుషులను చంపుతాడు.
రే విశాల్, చెప్పేది విన్నాన్నా, ఇలా చేయకూడదు, తప్పు తప్పు నాన్న.
నేను విన్ను, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను.
నాన్న ముందు నువ్వు లోపలికి పద.
నేను లోపలికి వెళ్ళను. మీరందరూ ఎందుకు వచ్చారు? పండి పండి,
విశాల్ తప్పు.
బాబు విశాల్, నేన్రా తాతయ్యని.
మీరు నాకేం అవరు. పండి. ఇదిగో హేమాద్రి అంకుల్, ఇతను జడ్జిని చంపాడు, ఇతను ఒక కిల్లర్. మా నాన్న పోలీసుని చంపాడు, ఇతను ఒక కిల్లర్.
విశాల్ రే,
మీరందరూ హంతకులు, రాక్షసులు. పండి పండి.
ముందు నువ్వు లోపలికి రా, పద.
శివాజీ, కొడుకుల్ని కన్నా ఏ తండ్రికైనా సమస్యలు తప్పవు. జరిగింది మామూలు మర్డర్ కాదు, జడ్జి మర్డర్. ఇది బయటికి రాకుండా విశాల్ని జాగ్రత్తగా చూసుకో.
అలాగే డాడీ.
ఆవేశంలో నువ్వు చాలా తప్పు చేశావు. ఆ జడ్జి చనిపోవడం వల్ల మన సిండికేట్కి ఎంత నష్టం తెలుసా?
మన వాళ్ళు ఎన్ని నేరాలు చేసినా ఆ జడ్జి కేసు కొట్టేసేవారు.
మన సిండికేట్కి నీడనిచ్చే చెట్టునే నరికేసావు కదయ్యా.
ఏదో అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలంటారు? చచ్చిన ఆ జడ్జిని బతికించి తేలేనుగా.
హేమాద్రి నోర్మయ్, జరిగిన దానికి సిండికేట్ మెంబర్లకు సారీ చెప్పు. చెప్పు.
I'm sorry.
Dear members, మంచివో చెడ్డవో మన సిండికేట్కి కొన్ని పాలసీలున్నాయి. తప్పు చేసి మన సిండికేట్ మెంబర్స్ అందరికీ నష్టం కలిగించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి శిక్ష పడాల్సిందే. అందుకే ఇవాల్టి నుండి మన వ్యాపార వ్యవహారాల నుంచి హేమాద్రిని సస్పెండ్ చేస్తున్నా.
డాడీ,
ఏ పనికైనా ఆవేశం కంటే ఆలోచనే ముఖ్యం. దెబ్బ కొట్టడం గొప్ప కాదు, దాన్ని ఎప్పుడు ఎలా కొట్టాలనేది తెలుసుకోవడమే గొప్ప. కనుక నిదానంగా ఆలోచించి నిబ్బరంగా అడుగు వేయగల నా దత్తపుత్రుడు శివాజీయే ఇవాల్టి నుంచి మన వ్యవహారాలన్నీ చూసుకుంటాడు.
ఇవాళ నిరంజన్ రాలేదేమిటి?
ఆరు నెలలుగా తన వసూళ్ళు మనం పంపలేదు సార్. అది అడుగుతారేమోనని వచ్చున్నాడు.
శివాజీ, నిరంజన్ సంగతి నువ్వే చూడు. ఇక డబ్బు వ్యవహారాలన్నీ నీకే అప్పచెప్తున్నాను. టోటల్గా బ్యాంక్ అకౌంట్స్, డాక్యుమెంట్స్ అన్నీ రేపు నీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయిస్తాను. ఏం కావాలన్నా నేను కూడా నిన్నే అడుగుతాను.
ఇంకోసారి ఆలోచించండి డాడీ.
ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను.
నక్కలు సంబరపడతాయి. అలాగే మా హేమాద్రి బాబు ఎవరినైనా చంపితే సొమ్ములు లాక్కు తినొచ్చని కమిషనర్ చంకలు గుద్దుకుంటాడు. ఇదిగా తీసుకా.
ఏ, మీ హేమాద్రి బాబు చంపింది నీలాంటి సన్నాసిని కాదు, జడ్జిని. అది నక్సలైట్ చర్య అని మేనేజ్ చేయడానికి నేను చచ్చాన్రా.
చచ్చుంటే దేశానికి దరిద్రం వదిలేది.
ఆపండి, ఆపండి, ఆపండి. మా అబ్బా శివాజీ గారికి అధికారాలని అంటకట్టేశాడు. డబ్బంతా వాడి చేతిలో పెట్టేశాడు. నన్ను చేతగాని వాడిని చేశాడు. నేను చేతగాని వాడిని కాదు, నేను చేతగాని వాడిని కాదు.
ఆ కుర్నాకుడికేమో జడ్జి మర్డర్ చూసి నువ్వు కిల్లర్వి, హంతకుడివి రెచ్చిపోయాడంట. అబ్బా,
ఆ శివాజీ గారిని వాడి కొడుకును తలుచుకుంటేనే నా ఒంట్లో రక్తం కుతకుతలాడిపోతుంది. ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి.
నీ రక్తం చల్లబడేందుకు ఒకటే మార్గం.
ఏంటది?
శివాజీని వాడి కొడుకుని లేపేయి.
అదంత సులువు కాదు.
మీ నాన్న శివాజీని నిరంజన్ దగ్గరికి పంపిస్తున్నాడు కదా, నీ చేతికి రక్తం అంటకుండా వాడిని అక్కడే లేపించేయి. జడ్జి మర్డర్ కళ్ళారా చూసిన ఆ పిల్లాణ్ణి నువ్విక్కడ ఫినిష్ చేసేయి.
ఆహా, ఏం ఐడియా ఇచ్చావు అంటే దాదాలు, రౌడీలు, కిరాయి గుండాల కంటే ఎక్కువ నిరూపించావు.
భయ్యా.
ఏంటండి?
శివాజీంటికి పోని పోనీ. ఎక్కడికి?
శివాజీ సాబుని పిలుచుకొస్తా సార్.
అంత పిలుపులేం అక్కర్లేదు, హారన్ కొట్టు, వాడే వస్తాడు. నిరంజన్ దగ్గరికి డబ్బులు వసూలు చేయడానికి వెళ్తున్నావు కదా, నాన్నగారు ఈ లెటర్ తనకిమ్మని చెప్పారు. పోనీ వెళ్ళు.
ఏమండి, భోజనం వేళకి వచ్చేస్తారుగా?
తప్పకుండా.
అమ్మగారు, అమ్మగారు, డ్రైవర్ రైముట మీ అడ్రస్ చెప్పి ఈ కాగితం ఇమ్మన్నాడు. వస్తానమ్మా.
బయలుదేరుతున్నాను రా, వచ్చేస్తున్నా.
రే విశాల్, ఇందులో ఏముందో కాస్త చదివి చెప్పరా.
నేను క్రికెట్ మ్యాచ్ ఆడదానికి వెళ్తున్నానమ్మా, వాడితో చదివించుకో.
రే రాజేష్, ఇది కాస్త చదవరా.
కాసేపు ఉండమ్మా.
నాలుగు ముక్కలే కదా, చదవరా.
ఈ ఆట చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందమ్మా, తర్వాత చదివి పెడతాను.
అబ్బా.
నమస్తే సార్.
నమస్తే. నిరంజన్కి శివాజీ వచ్చాడని చెప్పు.
అలాగే సార్. మీకోసం శివాజీ వచ్చాడు.
రమ్మను.
Okay sir.
నువ్వు కూడా అతనితో లోపలికి వచ్చి అతను వెళ్ళే వరకు ఇక్కడే ఉండు.
అలాగే. శివాజీ గారు, ఇక్కడ బెట్టింగ్స్ బాగా జరుగుతాయి, లక్షల్లో ఉంటుంది. రండి సార్. నిన్న ఒక మర్డర్ జరిగింది, మొన్న ఒకటి కన్నుపోయింది. రోజు ఏదో గొడవ.
ఓ హలో శివాజీ గారు, రండి.
హలో.
Take your seat. ఏంటి సడన్గా ఇలా మా మీద కలిగింది?
నీ మీద దయతో రాలేదు నిరంజన్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మా వాటా మాకివ్వమని మా డాడీ చెప్పాడు. Take care.
నాకేమన్నా ప్రమాదమా?